అందరికీ నమస్కారం. ఫిబ్రవరి ఐదవ తేదీన అనంతపురం నగరంలోని బళ్ళారి రోడ్డులో ఉన్న ఎంవైఆర్ ఫంక్షన్ హాల్ నందు అనంత ఉద్యాన సమ్మేళనం, అనంత హార్టికల్చర్ కాన్క్లేవ్ జరుగుతోంది. ఈ కార్యక్రమ ముఖ్య ఉద్దేశం రైతులు, ఉత్పత్తిదారుల సంఘాలు, టిష్యూ కల్చర్, డ్రిప్ ఇరిగేషన్, వ్యవసాయ యాంత్రీకరణ మొదలు కార్పొరేట్ కంపెనీల ప్రతినిధులు, ఎగుమతిదారులు, ఉత్పత్తిదారులు పాల్గొంటారు. ఈ కార్యక్రమంలో గౌరవ మంత్రివర్యులు, వ్యవసాయ శాఖ ముఖ్య కార్యదర్శి, వైఎస్ఆర్ హార్టికల్చర్ విశ్వవిద్యాలయం, అపీడా, ఐసిఏఆర్ మరియు దేశం గర్వించదగ్గ అనేక సంస్థల నుంచి శాస్త్రవేత్తలు, ప్రత్యేక ప్రతినిధులు పాల్గొంటారు. అనంతపురం జిల్లాలో ఇదివరకు ఎప్పుడూ జరగని అతిపెద్ద సమావేశానికి శ్రీకారం చుట్టాం. అనంతపురం జిల్లాను ఒక హబ్ నుంచి ఇంజిన్గా మార్చడానికి ఇన్నోవేట్, ఇన్స్పైర్, కొలాబరేట్ అనే విధానంలో హార్టికల్చర్ సెక్టర్ ఫ్యూచర్ను విప్లవాత్మకంగా మార్చడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ అనంత హార్టికల్చర్ కాన్క్లేవ్కు రైతులు, ఉత్పత్తిదారులు, కొనుగోలుదారులు మరియు ఎగుమతిదారులు, శాస్త్రవేత్తలను, ప్రజాప్రతినిధులను పాల్గొనాలని ఆహ్వానిస్తున్నాం. మీ జిల్లా కలెక్టర్, అనంతపురం.